కాన్పూర్ పట్టణంలో ఆదివాసీ సంఘాల ముసుగులో సిడిపిఓ వద్ద డబ్బులకు కకృతిపడి కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్న సంఘాల నాయకులపై చర్యలు తీసుకోవాలని తుడుందెబ్బ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు చేయనుంది. కొందరు ఆదివాసీ సంఘాల పేర్లతో స్టేట్మెంట్ ఇచ్చే విధంగా కొనుగోలు చేసి తప్పుడు ప్రచారం చేస్తున్న సిడిపిఓను తక్షణమే సస్పెండ్ చేయాలని రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటగారి భూమయ్య, ఉమ్మడి జిల్లా కార్యదర్శి మందా మలేష్, జిల్లా ఉపాధ్యక్షులు సత్యజాన్ డిమాండ్ చేశారు.
నుండి ఖానాపూర్ సిడిపిఓ అంగన్వాడీ టీచర్లను వేధింపులే కాకుండా ఆదివాసీ సంఘాల పేరుతో డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకొని తప్పుడు ప్రచారం చేస్తూ, ఇలా నేను ఏ లంగతనం చేయలేదు, నేను మంచితనం చేసిన అని చెప్పి ఈ విధానంగా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తూ, పై అధికారుల దగ్గర క్లీన్ చీట్ కోసం ప్రయత్నం చేస్తూ దగ్గరికి వచ్చి కాంప్రమైజ్ కోసం రావాలని చెప్పి టీచర్లతో ఫోన్ చేసడం జరుగుతుంది. అలా కాకుండా రోజుకో తీరంగా స్టేట్మెంట్ ఇప్పిస్తూ వేధింపులకు గురి చేస్తుంది. కాబట్టి ఇమ్మీడియట్లీ ఖానాపూర్ సిడిపిఓపై చర్యలు తీసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ధర్నా చేస్తాము, కలెక్టరేట్ కూడా ముట్టడి చేస్తాము. ఆమె చేసిన అన్యాయాలు కూడా మొత్తం డీటెయిల్స్ కలెక్టర్ గారికి ఇచ్చాం. కలెక్టర్ గారి దర్యాప్తులు కూడా వాస్తవాలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్న డీడీడబ్ల్యూ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా మేము చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ఖచ్చితంగా చర్యలు వారం రోజుల్లో చర్యలు తీసుకోకుంటే మాత్రం కలెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పి హెచ్చరికలు చేస్తాం.